కానీ hit four, hit five, hit six, hit seven గా ముందుకు తీసుకెళ్లాలంటే మళ్ళీ పెనతో రాస్తే ఎవరు చూడరన్నా. మళ్ళీ Hit three రక్తంతో, అంటే Nani రాసిన, Nani సృష్టించిన రక్తంతోనే ఈ Hit three, హిట్ ఫోర్ ని సృష్టించాలన్న ఆ విధమైన అరాచకం ఉండబోతుంది. కార్తీ కార్తీ గురించి తెలుసు కన్నా, ఖైదీ సినిమాలను ప్రీబసం సృష్టించారు. హిట్ ఫోర్ లో సర్ప్రైజ్ ఇచ్చారని హిట్ ఫోర్ లో కార్తీ ఉన్నాడన్న, సూపర్ గా ఉంటుంది. ఎమోషన్ ఫైట్ సీక్వెన్సెస్ అయితే అదిరిపోయాయన్న. శైలేష్ కోసం కొలను గురించి ఎంత ఎక్కువ చెప్పుకున్నా తక్కువే అవుతుందన్న.
లైక్ ఎలివేషన్స్ అన్ని బాగున్నాయి, యాక్టింగ్ అందరూ బాగా చేశారు. స్టోరీ కొంచెం స్ట్రాంగ్ ఉండాల్సింది. యావరేజ్ బాగుంది, యావరేజ్ మరీ అంత ఏం లేదు, నార్మల్ గానే, ఏమంత వైలెన్స్ లేదు.
Nani యాక్టింగ్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది. స్టోరీ స్టోరీ ఏమంత బాగాలేదు, రొటీన్, నాకు రొటీన్ అనిపించింది. ఊరికే ఏదో ఒకటి లైక్ కొంచెం డెప్త్ ఉండాల్సింది.
హిట్ మూవీ ఫ్లాపా హిటా పక్కకు పెడితే Nani చెప్పినట్టు ఒక డిఫరెంట్ యాంగిల్, డిఫరెంట్ వర్షన్ Nani ని అయితే నేనైతే చూశాను. నాకు బాగా నచ్చిన మూమెంట్ హిట్ మూవీలో హిట్ త్రీలో ఏంటంటే pre climax and climax. And మెయిన్గా ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది బీజిఎం. బీజిఎం ఏంటంటే మిక్కీ జేఎంఆర్ మనకి ఇంతవరకు క్లాసిక్ మ్యూజిక్ ఇచ్చాడు. బట్ ఫస్ట్ టైం ఒక ఇక్కడ ఆడియన్స్కి ఒకటే చెప్తున్నా, ఈ వై ఈ వైలెన్స్ అనేది మనం యాక్సెప్టబుల్ వైలెన్స్. ఈ it's legally torture to the criminals. ఎందుకంటే ఒక ఆల్రెడీ Nani చెప్పినట్టు ఒక రాజమౌ రాజమౌళి మూవీస్లో వచ్చే ఒక హై మూమెంట్ ఉంటుంది. ఆ మూమెంట్లో చూసినప్పుడు మనకి ఖచ్చితంగా హీరో అని కాదు, ఆ మూమెంట్లో ఎవరున్నా ఖచ్చితంగా అటెంప్ట్ చేయాలని అనిపిస్తుంది. అండ్ మనకు వైలెన్స్ అంటే అది ఖచ్చితంగా మనం యాక్సెప్టబుల్ చేయాల్సిందే. ఈ మూవీకి అదే ప్లస్ అయింది.
క్యారెక్టర్ క్యారెక్టరైజేషన్ పరంగా తను బాగా చేశారు. తను ఏ క్యారెక్టర్లో అయినా బాగా ఇన్వాల్వ్ అవుతారు Nani గారు. కానీ ఈ మూవీలో కొద్దిగా వైలేష్ వైలెన్స్ చాలా చాలా ఉండడం వల్ల ఫ్యామిలీ పబ్లిక్ కొద్దిగా డిసప్పాయింట్ అవుతారు. పిల్లలు చూస్తే కొద్దిగా ఆలోచనలు వస్తాయి, వైలెన్స్ ఆలోచనలు. సో అలా వద్దు, పిల్లలు చూడాల్సినది కాదు, ఎయిటీన్ అబోవ్ వాళ్ళే చూడాలి. వాళ్ళు చూస్తేనే కొద్దిగా బెటర్గా ఉంటుందని నా ఒపీనియన్. యావరేజ్ అండి, నాకైతే అంతగా పెద్దగా ఏం నచ్చలేదు హీరోయిన్. బట్ హైలైట్ ఓవరాల్గా Nani నే హైలైట్. విలన్ కూడా తన రోల్ కూడా చాలా బాగా ప్లే చేశాడు.
అన్న బూతులు అవి వాంటెడ్లీ పెట్టిన అయితే కాదు, సినిమాలో అది అవసరం, ఆ టైంకి అవసరం. అంటే ఏదో చెప్పాలి అన్న ఉద్దేశంతో అయితే కాదు. చాలా బాగుందన్న సినిమా. అంటే హీరో అంటే ఏదో మాస్ సినిమా, మాస్ సీన్స్ పెట్టాలి, బలవంతంగా ఇరికించాలనేది ఏం లేదు. అంటే ఆ సీన్కి యాప్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు స్క్రీన్ ప్లే అనేది డిజైన్ చేసిర్రు. ఆ బూతులు కూడా ఇప్పుడు ఆ డైలాగ్ అనేది అక్కడ ఒకసారి గన్ను పెడతాడు ఇక్కడ, అరే ఆ గన్ను అంటాడు. ఆ డైలాగ్ చాలా యాప్ట్ ఉంటుంది. అంటే ఆయనకు వాళ్ళకు హీట్ వస్తుంది గన్నులో నుండి. సో యాప్టబుల్, మనం దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా వంద కోట్ల కంటే ఎక్కువ చేస్తుంది. Nani గారికి మంచి అవకాశం ఇది. మేము సినిమా మొత్తం ట్రాన్స్ఫర్ తీసుకెళ్ళారు సినిమా చూసినప్పుడు. స్పెసిఫిక్ ఒక పర్టికులర్ డైలాగ్ అని ఏం లేదు.
అసలుకి భయం భయం వేసింది. ఈయన కాటరమ్మ కొడుకు కాదు, కాటరమ్మ మొగుడినే, కాటరమ్మ మొగుడు, కొడుకు అయితే అసలు కాదు. అంత బాగుంది. ఆయ- ఆయన అసలు ఆయన యాక్టింగ్ మనం భలే భలే మొగుడు అంటే చాలా ఇన్నోసెంట్ ఉంటది. దీంట్లో మాత్రం వైల్డ్ వైల్డ్ అంటే వైల్డ్. సల్లారు చూసాం కదా, దీనికి అమ్మ మొగుడిది అది వైలెన్స్. ఎందుకంటే ఈ సినిమాలో కాన్సెప్ట్ ఉంది, ఒక మనిషికి అంటే వాళ్ళు సైకోపాత్ లెవెల్లో ఉంటారు. సో వాళ్ళకి ఎంత వైలెన్స్ కావాలో అంత వైలెన్స్ నీట్, ఇంకా ఇంకా ఎక్కువ ఎక్కువ పెట్టాల్సింది ఇంకా. అలా అంటే వాళ్ళు అన్న చిన్న పిల్లలు చూస్తే భయపడతారు, పాడవరు వాళ్ళు భయపడతారు, భయపడే సినిమా ఇది. అంటే నా నేనే రెండు మూడు సీన్లకి ఇలా పెట్టుకున్నా అంటే నాకు భయమైంది, ఖచ్చితంగా భయపడతారు. అంత బాగుంది సినిమా. హీరోయిన్ అంటే వాళ్ళని చంపేందుకు ఇంకో ArjunSarkaar కూడా వస్తాడు కదా, అలా రియల్ లైఫ్ లో కూడా వస్తాడు ArjunSarkaar, ఒక సత్యనారాయణ లాంటి వాడు వస్తాడు. దీనికి ఫైవ్ కి నాకు ఫోర్ ఇస్తా అండి ఈజీగా. కలెక్షన్స్ వంద కోట్ల కంటే రూపాయి తక్కువ కాదు.
త్రీ కొంచెం కొత్తగా ఉంది, లైక్ సిఐడి ఆఫీసర్స్ లాగా ఇన్వెస్టిగేట్ ఇన్వెస్టిగేషన్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉంది, బాగుంది. యా, ఆల్రెడీ డైరెక్టర్ గారు చెప్పారు ముందే ఆడియో లాంచ్ లో ఎయిటీన్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు ఆ, రావద్దు అని. సో వాయిలెన్స్ అంటే మరీ అంతేం లేదు, రక్త చరిత్ర రక్- రక్త పాత్రలు అన్నట్టు లేకపోయినా క్లైమాక్స్ లో ఉంది కొంచెం, ఓకే ఎంజాయ్ చేయగలుగుతాం. ఆ బూతులు మరీ బూతులు అసలు ఏం లేదు, లైక్ he will control, అంటే ఇట్లా చేద్దా మాట్లాడదాం అనుకుంటాడు కానీ కంట్రోల్ చేసుకుంటాడు అంతే. సో మనకు ఆల్రెడీ అర్థమైపోతాయి వాళ్ళు ఎలాంటి బూతులో, సో అన్ని కంట్రోల్ చేసుకుంటాడు, మరీ అంతేం లేదు. ఆ లవ్ స్టోరీ కూడా బాగుంది, లైక్ ఎట్లా అంటే స్మూత్ గా వెళ్ళిపోయింది, సాడ్ ఎండింగ్స్ కాకుండా హ్యాపీ ఎండింగ్స్ ఉన్నాయి, బాగుంది. పార్ట్ టూ హీరో ఎంట్రీ ఉంది, దాంతో అది ప్లస్ పాయింట్ అయింది. లిటరల్లీ ఆ పార్ట్ టూ హీరో ఎంట్రీ వల్లనే మూవీ బతికిపోయింది అనిపించింది నాకు. లైక్ దానివల్ల డౌన్ వెళ్ళిపోయి సడన్ ఒకటేసారి రైజ్ అయిపోయింది అన్నట్టు దానివల్ల. అది హిట్ ఫోర్, హిట్ ఫోర్ కి so hit four is completely different different hero అన్నట్టు. ఎస్, కార్తీ డైరెక్టర్ కొత్తగా చూస్ చేసుకున్నాడు, కొంచెం కొత్త వైబ్స్ ఇవ్వాలని, మేబీ కామెడీ ఉంటుంది అండ్ లాంగ్వేజ్ కూడా కొంచెం తెలుగు అన్ని మిక్స్ అయి ఉంటుంది అని నేను అనుకుంటున్నా. లైక్ రఘువరన్ బీటెక్ లో చూసిందే మనము, సేమ్ అదే క్యారెక్టర్ అదే హైప్. సో తండ్రి పాత్ర కూడా బాగుంది అసలు, రియాలిటీ ఫాదర్ అండ్ సన్ లాగా ఉన్నారు, మరి ప్రేమగా చూపించడం కాకుండా రియల్ గా ఎట్లా ఉంటారో అట్లానే ఉన్నారు. వాయిలెన్స్ స్టార్ అనుకోవాలి, literally natural to complete violence అయిపోయింది. సైకోపాథిక్ సైకోపాథిక్ సైకో సైకోగానే బాగున్నాడు అసలు చెప్పాలంటే. Adivisesh ది బాగుంది, వన్ తో కంపేర్ చేస్తే టూ బాగుంది. ఇది కంప్లీట్ డిఫరెంట్ డిఫరెంట్ ఇది completely different. It reaches to hit two hit three equal గా అనిపించింది. కొంచెం Nani ఉండడం వల్ల హైప్ ఎక్కువైంది. అఫ్ కోర్స్ ఫ్యాన్స్ కి అయితే పక్క నచ్చుతుంది పక్క. వైలెన్స్ ఎక్కువైంది అంటే మూవీస్ ఎక్కడంటే అక్కడ వరకే ఉంచాలి, అది బయటకి ఇంప్లిమెంట్ చేయొద్దు. అలాంటంటే చాలా మనము ఇన్స్పిరేషన్ గా తీసుకొని అవన్నీ వాడాలి, ఎవరు వాడట్లే కదా మూవీస్ ని. సో మరీ అంత వైలెన్స్ లేదు కాబట్టి, మరీ అంత లేదు వైలెన్స్. సో మూవీస్ ఎక్కడి వరకు చూడాలో అట్లనే చూసి థియేటర్స్ దగ్గరనే ఉంచేసి రావాలి అంతే. Nani అన్న లిటరల్లీ మీరు ఉంటే నేను హగ్ చేసుకోవాలి అనుకుంటున్నాను, అంత బాగా తీశారు మూవీని. లిటరల్లీ చాలా బాగుంది. Thank you so much, thank you, thank you.
One two కంటే త్రీ బెటర్మెంట్ ఉంది, చాలా బాగుంది. ఆ, శైలేష్ గారు బాగా ఎక్సలెంట్గా తీశారు స్క్రీన్ ప్లే కానీ అద్భుతంగా ఉంది. ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ ఇరగ తీసేశాడు. హిట్ వైలెంట్ బాగుందండి. ఫైట్స్ ఇరగొట్టేశాడు Nani గారు. అసలు ఫుల్ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్. సరిపోదా శనివారం దసరా తర్వాత మించిపోయాడు ఆయన. చాలా బాగా చేశాడు సినిమా. నెక్స్ట్ ప్యారడైజ్లో కూడా బాగా చేస్తారని ఆశిస్తున్నాం. Cinema super. Doctor Shailesh Kolanu గారి డైరెక్షన్ అద్భుతంగా ఉంది. సినిమా అందరూ థియేటర్లో చూడండి. Srinidhi Shetty గ్రామాల అందాలు డ్యూయెట్లే ఉండాలండి, మాంటే సాంగ్ ఉంటాయి సినిమా. మిక్కీ జే గారి మేయర్ గారి మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయింది సినిమా. అందరూ థియేటర్లో చూడండి.
నేను ఓన్లీ natural star Nani అని పర్ఫార్మెన్స్ చూద్దామని ఇలా నాకు యాక్షన్ స్టార్ Nani అని కనిపించాడు. హార్ట్ పేషెంట్లు చిన్నపిల్లలు దయచేసి చూడొద్దు అని చెప్తా, ఎందుకంటే ఆ నరకుడికి ఆ గుండె తట్టుకోలేదు. నా నాకే హార్ట్ అటాక్ వచ్చేసింది కొన్ని చోట్ల, అంత భయంకరంగా చూపించాడు ఆ ఎలివేషన్స్. సరిపోదా శనివారం మనకు ఒక మంచి ఫ్యామిలీ లవ్ Entertainment ఉంటుందండి. ఇది అలా కాదు, ఇది ఒక మాస్ యాక్షన్ పీక్డ్ మసాలా బిర్యానీ. పిచ్చుకున్నారు అడుగుతారు అసలు. ఇందులో Srinidhi Shetty బాగా చేసింది. ఆ అమ్మాయి ఒక లక్కీ హీరోయిన్ గా మారిపోయింది తెలుగులో. సో ఈ తర్వాత నుంచి అమ్మాయికి మంచి ఆఫర్స్ వస్తాయని కోరుకుంటున్నా. క్యామియో క్యారెక్టర్ వచ్చింది క్లైమాక్స్ లో Adivisesh గారు, నేను ఎక్స్పెక్ట్ చేయలే, అదైతే ఒక ఉన్న ఫైవ్ మినిట్స్ కూడా చింపారేసాడు.
సూపర్ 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 సినిమా భయ. Nani ప్రొడ్యూసర్ గా సూపర్ ఉంది సినిమా మాత్రం. శైలేష్ కొలన్ మాత్రం మొత్తం violence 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 full violence చూపించింది సినిమా. సూపర్ వైలెన్స్ ఉంది సినిమా మాత్రం, తగ్గేదే లేదు అన్నట్టు సూపర్ ఉంది సినిమా. Nani గారి యాక్టింగ్ మరో కొత్తదనం, కొత్త కోణం స్టార్ట్ చేసిండు ఇంకొకటి. సూపర్ ఉంది సినిమా మొత్తం. హీరోయిన్ మొత్తం మార్షల్ ఆర్ట్స్, అంత సాఫ్ట్ కాదు, మొత్తం మార్షల్ ఆర్ట్స్. హీరో కంటే ఎక్కువ ఇచ్చేస్తుంది ఫైటింగ్ లో. Hit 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 double hit madam, double hit, super hit cinema. మొత్తం వైలెన్స్ మాత్రం ఘోరంగా చూపించేసిండు. లాస్ట్ కు అడవిలో ఉన్న బిల్డింగ్లకి Adivisesh పెద్ద గన్ పట్టుకొని ఎంట్రీ అవుతాడు. సూపర్ ఉంది Adivisesh super entry, super hit cinema. Nani గారి కెరియర్ లో కూడా లేదు మొత్తము రక్తపాతం ఇట్లా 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 చేతిలో పోస్తాడు, ఇట్లా దార పోస్తాడు, బాక్స్ బద్దలు ఒక్కొక్కనికి ఈపు మోగిస్తాడు, కసా కసా మొత్తం వైలెన్స్ అంటేగా సైంధవ్ కంటే ఎక్కువ చూపించిండు వైలెన్స్, సైంధవ్ కంటే ఎక్కువ చూపించిండు వైలెన్స్. నేను అంత ఘోరంగా చూపిస్తాడు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మాత్రం కిరాక్ ఉంది cinema. Direction super madam. Shailesh Kolanu అంటే మనం చూసినాం కదా ఆయన సూపర్ హిట్ సినిమాలు, సూపర్ ఉన్న cinema.
Block buster movie. Acting అయితే ఊచుకోత, మైండ్ బ్లోయింగ్. పాము చచ్చిపోయినప్పుడు పాముని పుట్టుకోవాలి, తోకను పుట్టి ఎలాడితే Nani ఏంటో చూపించాడు.
Cinema hit, super hit, Nani అన్న సూపర్ హిట్. సినిమా అయితే అద్దరిపోయింది. ఏంది బ్రో Nani అన్న, నేను మర్చిపోలేనన్నా. నేను ఏం నరకుడు అన్నా, అది ఏం నరకుడు. చచ్చిపోతారన్నా, చచ్చిపోతారు. రియాలిటీలో అయితే చచ్చిపోతారన్న మనుషులు.
చాలా బాగుంది.
అసలు ఎక్కడ బోర్ కొట్టలేదు అసలు. ఫస్ట్ హాఫ్ ఇచ్చిన హై అయితే నెక్స్ట్ లెవెల్ ఇంటర్వెల్ బ్యాంగ్ కి. తర్వాత వచ్చింది అయితే సెకండ్ హాఫ్ ఎక్స్పెక్ట్ చేయము అసలు. టాలీవుడ్ లో ఇప్పటి వరకు ఇలాంటి సెకండ్ హాఫ్ మనం చూడలేదు. చాలా బాగుంది, యాక్టింగ్ కూడా చాలా బాగుంది.
Climax climax bang super. ఒక టూ త్రీ ట్విస్ట్ ఉంటాయి. So you will love those ones, definitely must watch. కొంచెం వైలెన్స్ ఎక్కువ ఉందని అనిపిస్తుంది, but but then it is the genre అలాంటిదే కాబట్టి we can expect the same. Character tone set చేయడానికి I think director took the decision, but towards end వచ్చేసి అసలు ఎక్కడ కూడా అలాంటి వల్గారిటీ లేదు. ఎక్కడ ఎ- ఎ- ఎక్కడ అసలు బోర్ అవ్వట్లేదు అసలు.